హాయ్ అండి. ఈరోజు వీడియోలో అయితే సంవత్సరం పాటు నిల్వ ఉండే టమాటో పచ్చడి కలర్ మారకుండా అలానే పాడవకుండా ఏ విధంగా పెట్టాలో అనేది ఈ వీడియోలో చూసి చూపిస్తానండి. ఖచ్చితంగా చూసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా ప్రాసెస్కి వెళ్ళిపోదాం మనం. ఇక్కడైతే నేను ఫస్ట్గా ఫైవ్ కేజీస్ వరకు టమాటోస్ తీసుకున్నానండి. ఇవి టమాటోస్ కూడా నాటు టమాటోలు అనమాట, ఇంట్లో పండించివే. ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, మనకి టమాటో అనేది ఎక్కువ ముగ్గుపోనవసరం లేదు, ఇలా దోరగా ఉంటే సరిపోతుంది. ముందుగా అయితే నేను వాటర్లో నీట్గా కడిగేసుకుని ఇలా క్లాత్ వేసుకుని అయితే క్లాత్ తుడిచేసిన తర్వాత మనకి టమాటోకి కొంచెం కూడా తడి లేకుండా అయితే శుభ్రంగా చేసుకోవాలండి. ఇక్కడైతే అదే విధంగా కొంచెం కూడా తడి లేకుండా మొత్తం టమాటోస్ అవన్నీ కూడా నీట్గా తుడుచుకుని క్లాత్తో అయితే ఒక మంచి పళ్ళెంలో పెట్టుకున్నాను తీసుకుని. ఆ పళ్ళెం కూడా తడి ఉండకూడదు అసలు. చూస్తున్నారు కదా, మొత్తం టమాటోస్ అన్నీ కూడా ఇలా నీట్గా చూసుకుని పెట్టుకున్నాను అనమాట. ఇక్కడైతే మనం కట్ చేసేటప్పుడు కూడా కట్ చేసేటప్పుడు మనకి కటింగ్ బోర్డు అలానే చాక్ కూడా మనకి పొడిగానే ఉండాలి మెయిన్. ఇక్కడైతే టమాటో నాలుగు ముక్కలైనా పర్వాలేదండి, ఆరు ముక్కలైనా ఎనిమిది ముక్కలైనా ఎన్ని ముక్కలు కోసుకుని ఇబ్బంది ఏం లేదు. మనం ఎలాగో గ్రైండర్లో వేసేసుకునేది కాబట్టి. ఇక్కడైతే నేను ఈ విధంగా మనకి ఎంత వీలైతే అంత విధంగా అయితే నేను ఇక్కడ కట్ చేసేస్తున్నాను అనమాట. మెయిన్ మనకి ఏంటి అంటే తడి తగలకూడదండి, ఏ వస్తువుకైనా కానీ తడి లేకుండా మాత్రం చూసుకోండి. అప్పుడే మనకి వన్ ఇయర్ పాటు నిలవ ఉంటుంది, కలర్ మారదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడైతే నేను ఈ విధంగా అయితే టమాటోస్ అవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, నాకు ఈ పెద్ద పళ్ళు నిండా అయినాయండి. ఇక్కడైతే ఇక్కడ ఐదు కేజీలకి ఒక కేజీ కల్లుప్పు అయితే వేస్తున్నాను అనమాట. మనకి కల్లుప్పు కొంచెం ఉప్పగానే ఉంటుంది కాబట్టి ఉప్పు అనేది చూసి వేసుకోండి. మేము కొంచెం ఉప్పు తక్కువే తింటాం కాబట్టి ముప్పావు కేజీ అయితే ఉప్పు అయితే వేసాను అనమాట. నార్మల్గా అయితే ఒక కేజీ సరిపోతుంది, నేనైతే ఇక్కడ ముప్పావు కేజీ వేసానండి. అలానే రెండు స్పూన్ల వరకు పసుపు కూడా వేసి వేసిన తర్వాత ఇక్కడ ఉప్పు అలానే పసుపు కూడా మొత్తం అన్ని టమాటో ముక్కలు కూడా కలిసే విధంగా అయితే మన చేతితోనే కలుపుకోవాలి. మన చేయి కూడా పొడిగా ఉండాలండి, తడిగా ఉంటే మళ్ళీ పచ్చడి అనేది పాడవుతుంది కాబట్టి. ఇక్కడైతే నేను అదే విధంగా మొత్తం ముక్కలన్నీ కూడా కలిపేసుకుని ఇలా ప్లాస్టిక్ డబ్బా ఉంటే ప్లాస్టిక్ డబ్బా, లేదు అంటే కనుక మనకి జాడీలు ఉంటాయి కదండి, జాడీల్లో అయినా కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ మనకి పెద్దవి బకెట్ పెరుగు డబ్బాలు ఉంటాయి కదా, నేను అందులో అయితే స్టోర్ చేస్తున్నానండి. ఇక్కడైతే ఇంకా మొత్తం అంతా మనం కలిపి ఉంచుకున్న టమాటో ముక్కలన్నీ కూడా నేను ఇలా బకెట్లో వేసేసి మనకి ఈ విధంగా అయితే ఒక త్రీ వన్ డే పూర్తిగా ఉంటే సరిపోతుంది. ఇక్కడైతే చూస్తున్నారు కదండి, నాకు బకెట్కి ఆఫ్ వచ్చినాయి అనమాట.
ఇంకా వీటిని మూత పెట్టేసి మనము ఒక టూ డేస్ అట్లా వదిలేసామనుకోండి బాగా ఊరుతాయి అన్నమాట. ఇక్కడైతే నేను ఈరోజు ఈవినింగ్ అట్లా కట్ చేసి ఊరపెట్టాను అనుకోండి, రేపంతా వదిలేసాను. అలానే next day morning third day nine thirty టెన్కి అట్లాగే ప్రాసెస్ చేస్తున్నాను అనమాట. మధ్యలో ఒక రోజు ఉంటుంది కదా, ఆ రోజైతే ఒకసారి తీసుకుని ఒక గరిటె తీసుకుని అయితే కిందికి పైకి ముక్కలు కలుపుకుంటే సరిపోతుందండి. ఇది థర్డ్ డే అనమాట. థర్డ్ డే ఇంకా మనం బాగా ఊరుంటాయి అన్నమాట టమాటో ముక్కలు అనేవి. అవన్నీ కూడా ఇలాగా మన తడి చేయి కాకుండా పొడి చేతితోటి ఇలాగా పిండేసుకుని మనకి ఎంత కుదిరితే అంత గట్టిగా అయితే ప్రెస్ చేస్తూ ఆ రసం అంతా జ్యూస్ అంతా దిగే విధంగా ఇలా మొత్తం ముక్కలన్నీ కూడా పిండేసుకుని ఒక పళ్ళెంలో అయితే వేసుకుంచుకోవాలండి. వేసుకుంచుకున్న తర్వాత మొత్తం అన్నీ పిండేసిన తర్వాత అయితే నాకు ఇన్ని ముక్కలు అయితే అయినాయి అనమాట. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఓటండి. దీన్ని ఇంకా ఒక మూత అయితే పెట్టేసి పక్కన పెట్టేసిన తర్వాత నేను మా టెర్రస్ పైన ట్యాంక్ దగ్గర అయితే నేను స్టో ఎండబెట్టానండి. మనకి కింద వేసుకున్నామంటే దానికన్నా డస్ట్ అదంతా పడిపోతుంది కాబట్టి నేను ఇంకా ట్యాంక్ పైన అయితే కరెక్ట్గా ఒక ఫోర్ డేస్ అయితే ఎండబెట్టాను. ఫోర్ డేస్కి మనకి టమాటో ముక్కలు అయితే ఈ విధంగా తయారైనాయి అనమాట. ఇక్కడైతే మనకి టమాటో ముక్కలు ఈ విధంగా రెడీ అయినాయి కదండి. ఇవైతే ఒకసారి మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ పట్టుకోకుండా డైరెక్ట్గా ఈ విధంగా ఉన్న ముక్కల్ని గ్రైండర్లో వేసాము అంటే కనుక మనకి పచ్చడి నలగడానికి అయితే చాలా టైం పట్టేస్తుందండి. ముందుగా మనం ఈ విధంగా మిక్సీ పట్టేసుకుంటే కనుక మనం గ్రైండర్లో వేసుకునేటప్పుడు త్వరగా అనేది తయారవుతుంది పచ్చడి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఎండిపోయిన టమాటో ముక్కలు అవన్నీ కూడా నేను ఈ విధంగా కచ్చపచ్చగా మిక్సీ అయితే పట్టేస్తున్నాను. చూస్తున్నారు కదండి, ఫైవ్ కేజీస్ టమాటోస్ ఈ మాత్రమే అయ్యింది. ఇంకా నేను చింతపండుకు వచ్చేస్తే కనుక చింతపండు నేను ఐదు కేజీలకి ఒక కేజీ చింతపండు అయితే తీసుకున్నానండి. ఈ చింతపండు కూడా మనకి తొక్కలు, పిక్కలు, కాడలు అవేమీ లేకుండా నీట్గా శుభ్రం చేసుకున్న తర్వాత మనకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఊట ఏదైతే ఉందో దాంట్లో నానపెట్టుకుని ఒక నాలుగైదు గంటలైతే అట్లానే వదిలేసేయాలి. మనం ఎప్పుడు పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నామో ఒక నాలుగైదు గంటలైతే ఈ ప్రాసెస్ అయితే చేయాలండి. మనకి చింతపండు నానుంటే కనుక మనకి పచ్చడి అనేది త్వరగా ఫాస్ట్గా నలిగిపోతుంది. ఇక్కడైతే చూస్తున్నారు కదా, నేను చింతపండు నానబెట్టిన ఒక ఫోర్ ఫైవ్ అవర్స్కి అయితే నేను గ్రైండర్లో నానబెట్టుకున్న చింతపండు అయితే వేసేస్తున్నానండి. గ్రైండర్ కూడా మనకి పొడిగా ఉండాలి. నీట్గా కడిగేసుకుని పొడిగా చేసుకున్న తర్వాత అయితే నేను ముందుగా నానబెట్టుకున్న చింతపండు వేసి అట్లానే కొంచెం నలిగిన తర్వాత అయితే ముందుగా మిక్సీ పట్టుకున్న మనకి టమాటో పౌడర్ ఏదైతే ఉందో అది కూడా వేసుకుని ఆ టమాటో పౌడర్ కూడా నలిగిన తర్వాత ఇక్కడ క్వాంటిటీ చింతపండు కారం ఎంత అంటే కనుక ఐదు కేజీలు టమాటోస్ కూడా కారం కూడా మనకి కేజీయే పడుతుందండి. మొత్తం అన్నీ కూడా మనకి కొలత ఏంటి అంటే కనుక ఐదు కేజీలకి కేజీ కేజీయే పడుతుంది. ఉప్పు మాత్రం కొంచెం తక్కువ వేసుకోండి, ఎక్కువ తినేవాళ్ళు ఉంటే కేజీ కూడా వేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ అయితే చూస్తున్నారు కదా, అదే విధంగా నేను మొత్తం ఒకేసారి వేయలేదండి, టూ టైమ్స్గా వేసాను అనమాట. మొత్తం ఒకేసారి వేస్తే మిక్సీ గ్రైండర్ పట్టేస్తుంది అనేసి అని. ఇక్కడైతే చూస్తున్నారు కదా, మనకి టమాటో పచ్చడి అనేది మెత్తగా అయిపోయింది. ఇంకా నేను పళ్ళులో తీసేసుకున్న తర్వాత మిగతా మిగిలింది కూడా నేను అదే ప్రాసెస్లో చేశానండి. ఇక్కడైతే చూస్తూ ఉన్నారు కదా, మనకి మెయిన్ చింతపండులో తొక్కలు పిక్కలు అలానే కాడలు అవేమీ లేకుండా చూసుకుంటే మనకి గ్రైండర్ అనేది ఫ్రీగా తిరుగుతుంది. ఇక్కడైతే నాకు ఫైవ్ కేజీస్ టమాటోస్కి పచ్చడి అయితే ఈ డబ్బా నిండా వచ్చిందండి. అలానే కొంచెం టేస్ట్ చేయడం కోసం అనేసి కొద్దిగా అయితే తీసి పెట్టాను అనమాట. ఇందులో పోపు వేసి మీకు చూపిస్తాను. ఇంకొకసారి మీకు కొలతలు ఏ విధంగా అనేది కేజీల లెక్క చెప్తానండి. ఇప్పుడు కేజీ టమాటోస్ తీసుకున్నాము అంటే కనుక రెండు వందల గ్రాములు చింతపండు, రెండు వందల గ్రాములు కారం, అలానే రెండు వందల గ్రాములు ఉప్పు. ఉప్పు మాత్రం చూసుకుని వేసుకోండి. మాకైతే ఎక్కువ అవుతుంది కాబట్టి నేను ముప్పావు కేజీ వేసాను ఫైవ్ కేజీస్కి. ఇక్కడైతే పచ్చడి పో పోపు కోసం అనేసి నువ్వు సారీ వేరుశనగ నూనె అయితే తెప్పించానండి. మనకి పచ్చళ్ళకి ఇదే బాగుంటుంది కాబట్టి. నిజంగా పచ్చడి అయితే చాలా బాగుందండి, ఒకసారి ట్రై చేయండి. సింపుల్ ప్రాసెస్ అనమాట. ఫస్ట్ టైం పెట్టే వాళ్ళు కూడా చాలా త్వరగా అలానే సింపుల్గా ఈజీగా పెట్టేయచ్చు అనమాట. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. అలానే ఈ పచ్చడి పరంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్స్లో తెలపండి, ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. చూస్తున్నారు కదండి, టమాటో పచ్చడి అయితే చాలా బాగుంది, నాకు చాలా ఇష్టం అనమాట. కర్రీస్ ఏం లేకపోయినా కానీ నేను ఈ టమాటో పచ్చడితో బతికేస్తాను. చేసిన దగ్గర నుంచి నాకు నోరు ఊరిపోతూ ఉంది, ఎప్పుడు తినాలి తినాలి అనేసి అని. చాలా బాగుందండి. నేను సెకండ్ టైం పెట్టాను కానీ చాలా సూపర్గా వచ్చింది. ఇక్కడైతే రైస్లో కూడా నేను వేడి వేడి రైస్లో పచ్చడిని ట్రై చేసేస్తున్నాను. చాలా బాగుందండి, మా చిన్న బాబుకి అయితే బాగా నచ్చిందనమాట. ఓకే అండి, వీడియో చూసినందుకు thank you so much. అలానే వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. అలానే ఈ పచ్చడికి ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి, రిప్లై అయితే ఇస్తానన్నమాట. ఓకే అండి, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్, నమస్తే. Please subscribe.